పాత ఫోటోలు పెట్టుకొని ఆ కుటుంబాలు చితికిపోయినాయి. చనిపోయిన ఎవరైతే పార్టీ కోసం చనిపోయిన కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం చితికిపోయింది. ఆ కుటుంబాన్ని వదిలిపెట్టేసి ఆ జెండా పెట్టుకొని ఆ బొమ్మ పెట్టుకొని కమ్యూనిస్టు భావాలు చెప్తుర్రు. కానీ వాళ్ళు బూర్జువా స్వామ్య పద్ధతిలో విపరీతంగా డబ్బులు సంపాదించుకొని విలాసవంతమైన జీవితాలు గడుపుతుర్రు. వాళ్ళు చెప్పేటివి శ్రీరంగ నీతులు, దూరేటివి అని అది సామెత ప్రకారం అన్నట్టుగా ప్రజల దగ్గర నుంచి సొమ్మును కాజేసుకొని విలాసవంతమైన జీవితాలు గడుపుతారు. ఇవాళ కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, గుడిసెలలో ఉన్నోడు బిల్డింగ్లలోకి పోయిండు, పెంకుటిల్లు ఉన్నోడు కారు కొనుక్కుండు, ఉన్నది అమ్ముకొని మేము పార్టీలకు పనిచేస్తున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం. వాళ్ళు సంపాదించుకోవడం కోసం పార్టీలలో పనిచేసి పదవులకు అవసరమైతే ఎంత స్థితికైనా దిగజారే పరిస్థితి వాళ్ళది ఉంది. నువ్వు ఓటేయకపోతే నేను నా పిల్లలు మందు తాగి చేస్తామని చెప్పి కాళ్ళు పట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. అటువంటి నీచ స్థితికి అవసరం లేదు. మేము ఈడొచ్చి కాలు మొక్కుతుండు, ఇక దండం పెడతా అంటుండు, సస్తా అంటుండు, బత్తా అంటుండు అంటురు కదా అని చెప్పేసి, సరే ఆయనకు ఏది చెప్పినా నడుస్తుంది, ఈయన కాళ్ళేలా పడ్డాడు కదా అని కొంత వాళ్ళు అట్లా కదిలిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. 100%. రెండోది ఏంటంటే అభివృద్ధి కావాలంటే అధికార పార్టీ కావాలనే ఆలోచన కూడా ప్రజలలో ఉంది. 100కి 110% ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం అనేది మా ఆశాభావం ఉంది. మా కార్యకర్తలు కూడా అంతే ఉత్సాహంగా.
నమస్తే. రాష్ట్రంలో 2 సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక ఎన్నికలదనేది రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ప్రతి గ్రామంలో కూడా ప్రతి గడపలో కూడా ఒక్కొక్కరు ఎంతో ఎదురు చూస్తూ ఉన్న సందర్భం వచ్చింది. నోటిఫికేషన్స్ రావడము, అలాగే నామినేషన్స్ కూడా వేయడం జరుగుతూనే ఉంది. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3గా డివైడ్ చేయడం జరిగింది. కొన్ని నియోజకవర్గాల్లో ఫేజ్ 1 ఇలా డివైడ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే మనము యాదాద్రి భువనగిరి జిల్లా గోకారం అనే విలేజ్లో ఉన్నాము. మండలం వచ్చేసి వలిగొండ అవుతుంది. ఇక్కడ స్థానిక అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ తరఫున నూతి ఇందిరాదేవి గారు ఉన్నారు. ఒకసారి మేడంని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ ఊరు అసలు ఎలా ఉంది, ఎలా చేయబోతున్నారు, వాళ్ళ ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయో కూడా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని 2 సంవత్సరాల నుంచి పబ్లిక్ ఎదురు చూస్తున్నారు. ఆ సమయం వచ్చేసింది. మీరు బరిలో ఉన్నట్టు కూడా మాకు తెలిసింది. ప్రతి ఊర్లో కూడా సమస్య అనేది సర్వసాధారణం. ఇప్పుడు ఒకవేళ గతంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ, ఏ Sarpanch ఉన్నప్పటికీ మాకు కొన్ని సమస్యలు తీరని ఉన్నాయి. మేము గెలిచిన తర్వాత మేము ఇలాంటివి చేయబోతున్నాం అనేవి కొన్ని ఆలోచనలు ఉంటాయి. అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఈ ఊర్లో అసలు?
అంటే మా ఊర్లో రేషన్ కార్డులు, ఇండ్లు అవి లేవు కాబట్టి ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది కదా, అవి తీసుకొని మేము హెల్ప్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అవన్నీ ప్రజలకు అందిద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాం.
ఓకే. ఇప్పుడు మిమ్మల్ని బలపరిచినటువంటి వ్యక్తి కూడా మీతో పాటే ఉన్నారు, ఎంపీపీ నూతి రమేష్ రాజు గారు. ఒకసారి అన్నను కూడా అడిగి తెలుసుకుందాము. అంటే ఇక్కడ ఎలా ఉంది, మద్దతు ఎంతవరకు పూర్తి స్థాయిలో ఎంతవరకు మద్దతు ఇస్తారు అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉండబోతుంది అన్న, మీ మద్దతు ఎంతవరకు ఉంటుంది అసలు, ఎంతవరకు మీ పోరాటం ఉంది అసలు?
పూర్తి స్థాయిలో ప్రజలు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి మా గ్రామంలో చాలా మంది ఆలోచన ఉంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామంలో సర్పంచ్గా చూడాలనేది ప్రజల కోరిక, మా కార్యకర్తల కోరిక. అది ముందుకు సాగే కార్యక్రమం కూడా సాగుతుంది. ఈరోజు అంటే కాంగ్రెస్ పార్టీ అనేది సర్పంచ్గా రావాలనేది అందరి ఆశయం మేరకు, అభిమానం మేరకు ఖచ్చితంగా మేము విజయ బాటలో ముందుకు పోతామని చెప్పి
ఇప్పుడు ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచ్లకు వాళ్ళకు రావాల్సిన ఏదైతే ఫండింగ్ ఉందో అది ఆగిపోయింది. దానివల్ల సర్పంచులు నిరుత్సాహంలో ఉన్నారు ప్రతి గ్రామంలో, రాష్ట్రం మొత్తం మీద అనేది కూడా వినబడింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒకవేళ ఆయన తరహాలో చేసే అవకాశం ఉందా? ప్రతి Sarpanch కూడా ఆయన సహకారం అందించేటట్టు కనబడుతుంది. ఎలా ఉందన్న అసలు సపోర్ట్?
ఈరోజు అంటే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా ఉందనేది తెలుసుకొని ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక విభిన్నమైన రీతిలో ప్రజలకు ఏదైతే అవసరం ఉందో ఆ విధంగా పోవడానికి మన రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఇవాళ ఇండ్లు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ, తర్వాత ఇటువంటి ఉద్యోగాలు కానీ, ఇటువంటివన్నీ 10 సంవత్సరాల జరగని అన్నీ కూడా ముందుకు తీసుకొచ్చి ఈ 2 సంవత్సరాలలో ప్రజలు అంటే పూర్తిగా సంతృప్తిగా లేరు. 10 సంవత్సరాలలో జరగని కొన్ని పనులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని సంతృప్తితో ఉన్నారు. ఈరోజు 10 సంవత్సరాలు కట్టని ఇల్లు ఈ ఈ 2 సంవత్సరాలలో గ్రామానికి ఒక 50 నుంచి 100, 20, 30 గ్రామాన్ని బట్టి అవసరాన్ని బట్టి ఇంకా కొంత అవసరం మేరకు ఉన్నా కానీ ఇప్పుడైతే మొదటి దఫాగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఇవ్వలేదు, 10 సంవత్సరాలలో కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వలేదు. ఎక్కడైతే ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ జరిగినాయో అక్కడక్కడ మాత్రమే పెన్షన్స్ ఇచ్చారు. ఈ గవర్నమెంట్ చేస్తుంది. 2 లక్షల రుణమాఫీ అనేది రైతులకు ఎట్ ఏ టైం చేసిన గవర్నమెంట్ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసారు. ఇవాళ రాజశేఖర రెడ్డి మన రేవంత్ రెడ్డి గారే మళ్ళీ 2 లక్షల రూపాయలు చేశారు. ప్రజలు చాలా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి స్థానికంగా కానీ ఎమ్మెల్యేలకు కానీ రానున్న ఇంకా 3 సంవత్సరాల్లో కూడా కొత్త ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పేసి ప్రజల ఆలోచనలో ఉన్నారు.
ఇప్పుడు కొన్ని గ్రామాల్లో చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్రం మొత్తం కొంతమంది ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తూ కొంతమంది డబ్బులు సేవ్ చేసి పెట్టుకోవడము, సర్పంచ్గా నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత బరిలో దిగాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇంకొంతమంది ఎలా ఉన్నారంటే పోటీలో కాకుండా ఏకగ్రీవంగా నేనే గెలవాలనుకొని కోటి రూపాయలు కూడా డిమాండ్ చేసి కొన్ని గ్రామాల్లో మనం వింటూనే ఉన్నాం, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మన ప్రధానంగా ఈ గ్రామంలో ఎలా ఉందన్న అంటే ఇప్పుడు డబ్బుని చూడకుండా మేము ఎంతైనా పెట్టగలుగుతాం, మాకు Sarpanch పదవి వస్తే చాలు అనేటట్టుగా ఉందా, లేకపోతే మాకు ప్రజల మద్దతు ఉంది, మేము ప్రజలతోని మేము ఓటేయించుకొని గెలిచిన తర్వాతనే మేము ముందుకు పోవాలనుకుంటున్నాం, అసలు ఎట్లా ఉంది అసలు ఇక్కడ?
ఈడ మా గోకారం గ్రామం అనేది ఒక విభిన్నమైన వాతావరణం. ఇక్కడ టీఆర్ఎస్ ప్రత్యర్థి పార్టీ కాదు, ఇక్కడ వామపక్ష భావాలు గల కమ్యూనిస్ట్ పార్టీలు ఇక్కడ ప్రత్యర్థి బలంగా కూర్చున్నటువంటి గ్రామం ఇది. ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీల భావజాలాలు ప్రజలకు ఏ విధంగా చెప్పాలి, వాళ్ళ సిస్టమ్ ఏందనేది ఈరోజు బీజేపీ పార్టీ కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలలో ఏ విధంగా కాపాడుకుంటున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే అది అందరికీ స్వతంత్రమైన పార్టీ. ఆ విధంగా ఉన్నటువంటి ఇలా కమ్యూనిస్టు పార్టీని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అంతే సంసిద్ధులై ఉన్నారు. వాళ్ళు కూడా కమ్యూనిస్టు పార్టీకి ధీటుగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే టీఆర్ఎస్ మద్దతుతోని, అప్పుడు టీడీపీ మద్దతుతోని ఈ సిపిఎం పార్టీ బలంగా ఈడ ఉంది. అందుకే గతంలో ఒక 3 సార్లు కూడా అంతే కంటిన్యూగా సిపిఎం పార్టీ ఉంది. వాళ్ళు ఎంతసేపు ఈ టీడీపీ కింద కానీ టీఆర్ఎస్ కింద కానీ పనిచేస్తున్నటువంటి పార్టీ ఈరోజు. అంటే ఈరోజు ప్రజలకు అందరికీ తెలిసి వచ్చింది, ఇది ఒక పార్టీ కింద పనిచేసేది, డబ్బులు తెచ్చుకొని ఆ పార్టీతోని ఏదైతే అధికారంలో ఉందో టీఆర్ఎస్ కానీ అంతకుముందు టీడీపీ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి చేతులు కట్టుకొని నిలబడవలసినటువంటి పార్టీ ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉంది. కాంగ్రెస్కు ఓటేస్తేనే ప్రజలు మేలు జరుగుతుందన్న ఆలోచన ప్రజలకు వచ్చింది. ఎందుకంటే ఏదైతే అధికారంలో ఉంటుందో ఆ పార్టీని గెలిపిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయి అనేది ఉంది. గతంలో కూడా నేను ఎంపీటీసీగా ఒక 5 సంవత్సరాలు చేసిన తర్వాత మొన్నటిదాకా కూడా ఎంపీటీసీ ఎంపీపీగా ఉన్నా. ఈ గ్రామంలో దాదాపు అవసరాలని పూర్తిగా ఈ గ్రామానికి సహకరించడం కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు అది సర్పంచ్గా ఉన్న పూర్తి నా మద్దతుతోనే నా సహకారంతోనే ఈ గ్రామాన్ని ఏ విధంగా చేయాలనేది ఒక ఆలోచన, నా ఆలోచనతోనే ముందుకు పోయినటువంటి విషయం. ఈ గ్రామంలో గతంలో అంటే ఈ 5 సంవత్సరాల కంటే ముందున్నటువంటి Sarpanch నేను ఇద్దరం కలిసే ఈ గ్రామంలో చేయాల్సినటువంటి ఒక గుడి నిర్మాణం, ఏది ముత్యాలమ్మ గుడి కట్టాలనే ఒక సంకల్పం చేసి దానికి శంకుస్థాపన చేసి గుడిని కూడా సగం అంటే మధ్య దాకా తీసుకొచ్చి నిర్మాణం చేసినాం. బొడ్రాయి పండుగ చేయాలని కూడా దానికి కూడా శంకుస్థాపన చేసినాక మా పదవి కాలం ఎండింగ్ అయినాక మళ్ళీ నేను ఎంపీపీగా అయినాక మళ్ళీ అది ఇంకో కొత్త Sarpanch వచ్చినాక కూడా దాని పని పూర్తి చేద్దామంటే పూర్తిగా నా సహాయ సహకారాలు నేను ముందుండి అన్నీ ఈ గ్రామంలో ఈ విధంగా చేయాలనే సంకల్పంతో నేను ముందుకు తీసుకుపోయి చేసిన ప్రజలందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఏ అవసరాలు ఉన్నది అనుగుణ మాకు తెలిసినటువంటి విషయం. ఈ గ్రామం ఏ విధంగా చేస్తే అభివృద్ధి చెందుతుంది, ప్రజలకు కూడా కొన్ని సౌకర్యాలు కలగాల్సిన అవసరం ఏ విధంగా ఉన్నదన్నది ఇప్పటి నుంచి కాదు, నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో గ్రామంలో సేవ చేసుకుంటూ ఉన్నా. ఈ గ్రామానికి ఏది అవసరము, ఎక్కడ అవసరము, ఎక్కడి నుంచి తేవాలి అనేది ఆలోచన మాకు కూడా ఉంది. గత 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల కింద నేలపట్ల గోకారం రోడ్డు కూడా లేదు. అప్పుడు నేను కాంగ్రెస్ కార్యకర్తగా ఉన్నా, టీడీపీ గవర్నమెంట్లో ఉన్నాం. మా మాజీ Sarpanch ఉండే ఆయన నేను కలిసి సొంతంగా ఈ గ్రామానికి రైడ్ ప్రోగ్రాం కింద అప్పుడు నక్సలైట్ ప్రాంతంగా ఉన్నటువంటి గోకారం గ్రామం అని చెప్పి ఒక రైడ్ ప్రోగ్రాం కింద నేలపట్ల రోడ్డుకు కోటి రూపాయలు శాంక్షన్ మేమే చేయించి ఆ రోడ్డు నిర్మాణం కూడా మేమే చేపట్టినాం. అది మా నుండే సాధ్యమైంది. ఇంకా ఈ మాకు గోకారం గ్రామానికి సంబంధించిన ఊర్లలో అంటే ఏట్లకు మూసీలకు పోవడానికి దారి కానీ, అక్కడికి సీసీ రోడ్డు కానీ, ఈ గుడి నిర్మాణం కానీ ఇవన్నీ ఈ మేము సొంతంగా చేసినటువంటి కార్యక్రమాలు. అంటే అధికార పార్టీ ఉన్నా లేకున్నా మేము చేసినటువంటి కార్యక్రమాలు. సిపిఎం పార్టీ ఏంటంటే ప్రజలకు తప్పుడు మాటలు, తప్పుడు సాంకేతికాలు, ఈ వక్ర మాటలు చెప్పి వాళ్ళు భూస్వాములు, దొరలు, వాళ్ళు నక్సలైట్లకు సంబంధాలు ఉన్నాయి, వాళ్ళని కొట్టి చంపిరు అని ఎక్కడో జరిగినటువంటి సంఘటనలను ముందుకు తీసుకున్న వాళ్ళు ఈరోజు పాత ఫోటోలు పెట్టుకొని ఆ కుటుంబాలు చితికిపోయినాయి. చనిపోయిన ఎవరైతే పార్టీ కోసం చనిపోయిన కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం చితికిపోయింది. ఆ కుటుంబాన్ని వదిలిపెట్టేసి ఆ జెండా పెట్టుకొని ఆ బొమ్మ పెట్టుకొని మేము ఆయన సేవకులం, ఆయన కార్యకర్తలం అని చెప్పేసి కొన్ని ప్రజలకు తప్పుడు సమాచారాలు ఇస్తారు. ఈడ కూడా ప్రజలు ఇంకా ఆలోచనలో కొంత తక్కువ ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే తప్పుడు మాటలు ఎక్కువ. కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఇవాళ వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే మనం చేస్తున్నాం ఇది అని కమ్యూనిస్టు భావాలు చెప్తున్నారు. కానీ వాళ్ళు బూర్జువా స్వామ్య పద్ధతిలో విపరీతంగా డబ్బులు సంపాదించుకొని విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. పదవుల కోసం చేస్తున్నటువంటి విషయం. వాళ్ళ మాటలు ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితులలో లేరు. ఎందుకంటే వాళ్ళు ఒక కమ్యూనిస్టు సిద్ధాంతంగా బతికితే ప్రజలను ఆదరించవచ్చు. కానీ వాళ్ళు చెప్పేటివి శ్రీరంగ నీతులు, దూరేటివి అని అది సామెత ప్రకారం అన్నట్టుగా వాళ్ళేమో మేము కమ్యూనిస్టులము, మేము కష్టజీవులం, నువ్వు నేను సమానం, నీకు నాకు ఇది అని చెప్పేసి ప్రజలకు చెప్తుర్రు.
ప్రజల దగ్గర నుంచి సొమ్మును కాజేసుకొని విలాసవంతమైన జీవితాలు గడుపుతారు. ఇవాళ కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, గుడిసెలల్లో ఉన్నోడు బిల్డింగ్లలోకి పోయిండు, పెంకుటిల్లు ఉన్నోడు కారు కొనుక్కుండు. అంటే వాళ్ళు పదవులు సంపాదించుకొని ఆస్తులు సంపాదిస్తారు. గతంలో కూడా మేము కూడా పదవులు చేసినాం, మేము కూడా సంపాదించినాం. కానీ మా తాతల నాటి ఆస్తి మా తండ్రికి లేకుండా పోయింది, మా తండ్రి నాటి ఆస్తి మాకు లేకుండా ఇదంతా ప్రజల కోసం తిరుక్కుంటూ మా సొంత కష్టార్జితాన్ని మేము ప్రజల కోసం కష్టపడి, అంటే ఉన్నది అమ్ముకొని మేము పార్టీలకు పనిచేస్తున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం. వాళ్ళు సంపాదించుకోవడం కోసం పార్టీలలో పనిచేసి పదవులకు అవసరమైతే ఎంత స్థితికైనా దిగజారే పరిస్థితి వాళ్ళది ఉంది. వాళ్ళు అవసరమైతే నువ్వు ఓటేయకపోతే నేను నా పిల్లలు మందు తాగి చేస్తామని చెప్పి కాళ్ళు పట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. అటువంటి నీచ స్థితికి అవసరం లేదు. మేము ప్రజలకు ఏం చేయాలి, ప్రజల ఉద్దేశం ఏముంది, ఈ గ్రామానికి అవసరం ఏముంది అనేది మాకు తెలుసు. మేము గ్రామంలో ఏం అభివృద్ధి చేయాలి, ఎట్లా చేయాలి అనేది మాకు పూర్తిగా అవగాహన ఉంది. ప్రజలకు కూడా ఎవరికి కూడా కొంతమంది పేదోళ్ళు ఇంకా వేరే కార్యక్రమాలు యూత్ ఏది అవసరం ఉన్నా వాళ్ళకి ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వాళ్ళ సొంత పనులకు కానీ ఏ విధంగా ఉపయోగపడతామో గ్రామ ప్రజలు ఈ రోజు గుర్తించారు 100%. రెండోది ఏంటంటే అభివృద్ధి కావాలంటే అధికార పార్టీ కావాలనే ఆలోచన కూడా ప్రజలలో ఉంది. వాళ్ళు అదే విధంగా ఆలోచనతో ముందుకు వస్తారు. ఇవాళ మాకు మంచి ఆదరణ ఉంది. 100కి 110% ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం అనేది మా ఆశాభావం ఉంది. మా కార్యకర్తలు కూడా అంతే ఉత్సాహంగా అనేది ప్రజలకు తెలియాల్సింది.
అంటే ఇప్పుడు ఈ ఊర్లో చూసుకున్నట్లయితే పేదవాళ్ళు కావచ్చు, ఏదైనా సమస్యలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆర్థికం కావచ్చు, ఎవరన్నా ఇంటి ముందుకు వచ్చి చేయి చాపి నాకు ఇలా ఉంది పరిస్థితి అన్నా అంటే సహాయం చేసిన సందర్భాలు ఉన్నాయని కూడా మాకు వినబడుతుంది. అంటే ఇది ఒక మానవతా దృక్పథంతో మీరు చేసిరు అనుకోవచ్చా, లేకపోతే రాజకీయ కోణం అనుకోవచ్చా, ఎలా చూడొచ్చు అన్న దీన్ని?
నో నో నో, నాకు రాజకీయ కోణంతోనే చేయాల్సినటువంటి అవసరం లేదు. లేకపోతే నేను అటువంటి విషయాలు కాదు. గతంలో నేను సహాయం చేసినప్పుడు కూడా ఓడిపోయినాం. అయినా మనం వీళ్ళకి సహాయం చేస్తే మన కోట్లు వేస్తారని కూడా ఎక్కడ ఆగలేదు. నిజంగా అవసరాలను బట్టి మనం ఏం చెయ్యాలి ప్రజలకు అనేది అవసరాన్ని బట్టి ఎప్పుడైనా అప్పుడు కాదు ఎల్లవేళలా నా దగ్గర శక్తి కొలది ఏ మేరకు ఏం చేయాలనేది అవసరాలను బట్టి నేను ప్రజలకు సాయం చేస్తూనే ఉంటాం. వాళ్ళు మనని అంటే మనల్ని ఆశిస్తుర్రు అనే విధంగా మనకు కనపడితే ఖచ్చితంగా వాళ్ళకి సాయం చేయగలుగుతాం. అది ఆ సిస్టంలోనే ఉన్నాం. కానీ నేను ఆయనకి ఇది ఇస్తే నాకు ఓటేస్తాడు, నాకు అది ఇస్తే ఓటేస్తాడు అనేది నా సిస్టమ్ కాదు. ఎప్పుడూ ఒకే లెవెల్గా ఒకే సిస్టమ్గా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా గట్టినే ఉంటాం. ఇవాళ కూడా నేను అంటే ఓటేస్తేనే నాకు సాయం చేస్తాడనే ఆలోచన ఏం లేదు. ప్రజలకు కూడా తెలుసు. ఆ నాడిని తెలిసి లాస్ట్ టైం మాకు అదే అయింది. ఈయనకు ఓటేసినా ఓటేయకపోయినా ఈయన ఎప్పుడైనా పని చేస్తాడని సాయం తీసుకున్నోడు కూడా ఓటేయలే లాస్ట్ టైం. ఎందుకంటే ఈయనకు ఓటేయకపోయినా పని చేస్తాడనే నమ్మకంతో కూడా ఆ విధంగానే ఉండి కూడా కొంత మోసం కూడా జరిగింది.
అంటే సహాయం చేసిన వాళ్ళకు కూడా వాళ్ళు వేయకుండా ఉన్న పరిస్థితులు ఎదురైనాయి. అయితే
లేకుండా అంటే ఎదుటోళ్ళు దిగజారిన స్థితిని బట్టి వాళ్ళు అయ్యో ఆయన ఒప్పుకుంటాడు కదా మంచి మనిషి, ఈడు వచ్చి కాలు మొక్కుతుండు, ఇక దండం పెడతా అంటుండు, సస్తా అంటుండు, బత్తా అంటుండు అంటురు కదా అని చెప్పేసి, సరే ఆయనకు ఏది చెప్పినా నడుస్తుంది, ఇక ఈయన కాళ్ళేలా పడ్డాడు కదా అని కొంత వాళ్ళు అట్లా కదిలిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఊర్లలో చూసుకుంటే మహిళల సంఖ్య కూడా చాలా ఈక్వల్గా జెంట్స్, మేల్స్, ఫిమేల్స్ సేమ్ ఒకే ఏకధాటిగా కనబడుతున్నారు, అంటే సమానంగా కనబడుతున్నారు. ఒకవేళ మహిళల విషయానికి వస్తే ఇప్పుడు మేడం కూడా మహిళగా ఎలాంటి అభివృద్ధి కోసం తోడ్పాటు చేయబోతున్నారు, అంటే ముఖ్యంగా మహిళల కోసం?
ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆలోచన మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే ఒక ఆలోచన సంకల్పం ఉంది. ఇవాళ అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. అయితే ఇక్కడ మాకు రైతు మార్కెట్లు ఉండేవి. ఇప్పుడు ఉన్నటువంటి మొన్నటిదాకా ఉన్నటువంటి సర్పంచులు కానీ వాళ్ళు కానీ వాళ్ళ ఆలోచన అంతే ఏంటంటే మాకేమైనా లాభం వస్తుందా ఈ మార్కెట్ కమిటీలు పెడితే అని చెప్పేసి ఆ పిఎస్సిఎస్సి ఇంతకుముందు ఆ సింగిల్ విండో చైర్మన్ ఉంటే ఇక్కడ పిఎస్సిఎస్సి పెట్టియాలి, ఈ పిఎస్సిఎస్సి పెట్టించి దాని మీద వచ్చిన లాభము అది మనం ఏదో చేసి మనం లబ్ధి పొందాలి సొంతానికి అనేది వాళ్ళ ఆలోచన ఉండే. లేదు లేదు ఇది ఏది జరిగినా ఇది మహిళా సంఘాలకే ఐకేపీ సెంటర్లే ఉండాలనే ఆలోచన నాది. దాని మీద ఒక 2 సంవత్సరాలు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు, నా ప్రయత్నం నేను చేసి ఆఖరికి వాళ్ళ మహిళా సంఘాలు ఐకేపీ సెంటర్లు 2 నిర్మాణం చేసినాం. ఎందుకు చేసినామంటే ఐకేపీ సెంటర్ వల్ల మహిళలకు ఉపయోగపడుతుంది, ఆ వచ్చే కమిషన్ అంతా మహిళా సంఘాలలో పడుతుంది. సరే మహిళలు నా పార్టీ వాళ్ళ నా కోటేస్టోళ్ళ అని కాదు, నా ఊరోళ్ళు మా సంఘాల వాళ్ళు మాకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ అకౌంట్లలో పడతాయి. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు రిజర్వ్డ్ మనీ ఉంటుంది. వాళ్ళు 20 లక్షలు 10 లక్షలు మినిమం 20 నుంచి 30 లక్షలు ఒక్కొక్కరికి సింగిల్గా ఇచ్చేంత స్టేజ్కి వచ్చింది. ఒక్కొక్క సింగిల్గా 10 లక్షల వరకు ఈ గోకారం గ్రామంలో ఇవ్వడానికి వాళ్ళు బర్ల లోన్లు, కుట్టు మిషన్లు కానీ, లేకపోతే ఇంకా బట్టల షాపులు కానీ, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి జనరల్ స్టోర్లు కానీ, ఇవాళ కొన్ని షాపులు ఈ మహిళా సంఘాల ద్వారా తీసుకొని పెట్టారు. అంటే మనకున్నటువంటి ఆలోచన అటువంటిది. ఎందుకంటే ఇక్కడ 2 ఐకేపీ సెంటర్లు ఉంటే ధాన్యం కొనుగోలు మొత్తం మహిళా సంఘాలకు పోతుందని చెప్పేసి మేము మొన్న కలెక్టర్ గారితో మాట్లాడి మార్కెట్లో కూడా చెప్పిన, ఇది గతంలో పిఎస్సిఎస్ అని ఇంకా రైతు సంఘాలకు ప్రైవేట్ సంఘాలకు అని రకరకాల పైరోలు చేసి ఇది నూతి రమేష్ రెండో సంఘం రాకుండా చేసిండు అనేది వాళ్ళు సిపిఎంలు చేసిన ప్రచారం. కానీ నా ఆలోచన అది కాదు, ఇది ప్రైవేటుకు పోవద్దు, మహిళా సంఘాలకే రావాలి. 2 కమిటీలు పెడితే మహిళా సంఘాలే పెట్టాలి, ఇది వేరే దగ్గర పోవద్దనే ఆలోచనతో ఆపి మొన్న వాళ్ళు Sarpanch పదవి పోయిన తర్వాత క్లియర్గా కూర్చొని కలెక్టర్తో ఆ మహిళలకు కూడా చెప్పిన 2 మార్కెట్లు ఐకేపీ సెంటర్లు పెడతామని చెప్పి పెట్టించినాం. అంటే ఆ ఆలోచన మాకుంది, మహిళలను ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, మహిళలకు ఏది అవసరం, వాళ్ళకి ఏ విధంగా ఆదాయం వస్తుంది అనేది మాకు ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన ప్రకారమే రేపు మహిళా సంఘాలను బలోపేతం చేసి వాళ్ళని కూడా ఆర్థికంగా ఈరోజు దాదాపు ఒక 10-15% మహిళలు కుటుంబాలని ఆర్థికంగా వాళ్ళే బలోపేతం చేసి ముందుకు నడుపుతున్నటువంటి గ్రామాలు కనపడుతున్నాయి. అది మనకు క్లియర్గా అర్థమవుతుంది. మనం అంటున్నాం ఏమన్నా అప్పు కావాలంటే నేను పోతే నీ భర్త వస్తే ఇయ్యం, నీ భార్య వస్తే ఇస్తాం అనే స్టేజ్కి కూడా ఇవాళ మహిళలు వస్తుర్రు. ఏదో పెళ్లికో కానీ ఇంకా కార్యానికో కానీ మాకు ఆ పైసలు రావాలి, 1,00,000 రూపాయలు కావాలంటే, అంటే నీ భార్య అంటే ఆమె అంత సంసారాన్ని నడిపేంత స్టేజ్లో ఇవాళ కొంత మహిళలు ముందుకు వస్తుర్రు. ఇంకా రానున్న రోజులల్లో మహిళలు శక్తివంతంగా అయ్యి ముందుకు పోయే స్టేజ్లో ఉర్రు. అందుకే ఈరోజు మహిళలు శక్తివంతులు అయితేనే కుటుంబాలు, గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన ప్రతి పైసా, ఒక మహిళకు వచ్చిన ప్రతి పైసా వాళ్ళు కుటుంబం కోసమే ఖర్చు చేస్తారు. కుటుంబాన్ని ఏ విధంగా బాగుపరచాలనే ఆలోచనతోనే మహిళలు ఉంటారు. పురుషులకి ఏంది, ఒక 100 రూపాయలు వస్తే వాడు ఎవడన్నా కలిస్తే ఏమన్నా మందు తాగుదామంటే వాళ్ళకి 50 రూపాయలు కోటర్ పోతుంది, లేకపోతే ఓ 90 తాగుదామంటే, ఓ స్ప్రైట్ తాగుదామంటే, లేకుంటే ఆడ హోటల్లో తిందామంటే, ఛాయ్ తాగుదామని ఆ విధంగా ఖర్చు చేసే స్టేజ్లో అందులో ఒక 10 రూపాయలు వచ్చినాయంటే, 100 రూపాయలు వచ్చినాయంటే 10 రూపాయలన్నా పురుషులు ఖర్చు పెట్టుకొని వస్తారు. మహిళలు అది 100 రూపాయలు వస్తే 5 రూపాయలు బస్ టికెట్ కూడా ఎందుకు పోనీయాలి, ఏదైనా బండి దొరికితే ఇంటికి పోదాని, 5 రూపాయలు కూడా మిగులుతాయి, ఈ 5 రూపాయలు కూడా మిగిలితే కుటుంబానికి ఉపయోగపడతాయనే ఆలోచన శక్తితో ఉన్నోళ్ళు మహిళలు. అందుకే మహిళలని ఒక్క ఏ రూపాయి వచ్చినా మహిళలకు చేరేటట్టు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మహిళలకు కూడా మనం అంతే సహకరించాలనేది మా ఆలోచన కూడా అంతే ఉంది. మహిళా శక్తిగా అయితే కుటుంబం గొప్పగా అవుతుంది, కుటుంబాలు గొప్పగా ఉంటే గ్రామం డెవలప్ అవుతుంది. అది మా కాన్సెప్ట్.
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఇప్పుడు 5 సంవత్సరాల టైం పీరియడ్లో 2 సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా 3 సంవత్సరాలే ఉంది. ఈ గ్రామ అభివృద్ధికి 3 సంవత్సరాల టైం పీరియడ్ సరిపోద్ది అనుకుంటున్నారా? అలాగే మీ ఎమ్మెల్యే నుంచి సహకారం ఎంతవరకు మీకు ఉంది? ఫండ్స్ ఎలా తీసుకురాబోతున్నారు అసలు?
మాకు మా విజను, మా ప్రభుత్వం విజను, మా పార్టీ విజను 5 సంవత్సరాలతో ప్రభుత్వం పోతుందన్న ఆలోచన ఏం లేదు. ఈ 5 కాదు, మా దృష్టిలో 8 సంవత్సరాలు మాకు కనపడుతుంది. 8 తర్వాత కూడా ఇంకో 5 సంవత్సరాలు అదనంగా బోనస్ కూడా వస్తుంది ఏది మా ప్రభుత్వానికి. అప్పటి వరకు మేము దీన్ని అభివృద్ధి చేయడానికి 3 సంవత్సరాలు మాకు సరిపోద్ది ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి. అంటే మనకున్న లక్ష్యం ఏందనేది మన దగ్గర ఉండాలి. ఇక మనం అభివృద్ధి చేయాలంటే 20 ఏళ్ళైనా ప్రణాళిక ఉంటుంది. ఒక ఇల్లు కట్టాలంటే ఒకడు పట్టుదల ఉంటే 6 నెలల్లో కడతాడు, ఒకడు పట్టుదల లేకపోతే సంవత్సరంలో కడతాడు, ఇంకోటి ఇంకా గట్టి పట్టుదల ఉంటే 3 నెలల్లో కడతాడు. మనకు ఆలోచన విధానాన్ని బట్టి మనకు అవసరం ఉంది. ఇవాళ అధికారంలో పార్టీ ఉంది. ఈ 3 సంవత్సరాలలో ఈ గ్రామాన్ని ఏం చేయాలన్నది మాకు తెలుస్తుంది. ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఇవాళ పోటీ చేస్తున్న పార్టీ వాళ్ళకు ఏముందని ఆడ అభివృద్ధి చేయగలుగుతాడు, మళ్ళీ ఎడిపోగల, మళ్ళీ ఏ ఎమ్మెల్యే దగ్గరకు పోయి చేతులు కట్టుకొని నిలబడాలి. అది పరిస్థితి. ప్రజలు కూడా ఆలోచనలు చేయాలని చెప్పేసి తెలియజేస్తారు.
అంటే టోటల్ ఓటర్ల సంఖ్య ఎంత ఉందన్న ఇక్కడ? ఎంత మెజారిటీ ఫైనల్గా వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇంకా మా మెజార్టీ బాగానే కనపడుతుంది. 200 నుంచి 250 మెజార్టీ వస్తుంది అనేది మా ఆలోచన.
ఓకే.
ప్రజలు అంత పాజిటివ్గా కనపడుతున్నారు మాకు.
మాకు ఈడ 2200 చిల్లర ఓట్లు ఉన్నాయి. సరే, దాదాపు ఓ 2000 2100 పూలవుతాయి. అందులో మాకు 250 వరకు మెజార్టీ వస్తుంది అనేది మాకు ఆలోచన. ప్రజల రెస్పాన్స్ కూడా కనపడుతుంది.
ఓకే.